హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో beetroot turumu veppudu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ట్రై చేయండి, సింపుల్గా అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకుని కూడా వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులో మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పావు కేజీ వరకు కూడా బీట్రూట్ని తీసుకొని ఇలా తురిమి పెట్టుకున్నాను. పాన్లో వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా ఐదారు నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మరొక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నాలుగైదు నిమిషాలకి మనకి బీట్రూట్ బాగా కుక్ అయిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beetroot turumu veppudu రెడీ. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.